హాయ్ అండి, అందరికీ నమస్తే. Varalakshmi vratham రోజైతే మార్నింగ్ లేచిన కాడి నుంచి పూజ అయ్యేంత వరకు కూడా నేను ఎంత బిజీగా ఉన్నానో ఈ వీడియోలో చూసేయండి. షార్ట్ వీడియోలో అయితే మీకు అంతగా నేను ప్రిపరేషన్ చేసేది చూడలేదు. ఇప్పుడైతే ప్రిపరేషన్స్ కూడా ఎలా చేసుకున్నాను ఏంటనేది మొత్తం అంతా చూసేయండి. ఇక్కడైతే పరమాన్నం అనేది వండేసానండి. అలాగే బూర్లకి గారెలకి తోపు అనేది చేసుకున్నాను. శనగలు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే బూర్లు వేసుకోవడానికి పూర్ణం అనేది చల్లారి పెట్టుకుని మా అమ్మాయి నేను ఉండలు చేసుకుంటున్నామండి. మా అమ్మాయి అయితే చాలా బాగా హెల్ప్ చేసిందండి. ఇక్కడేమో గారెలు అనేది వేసేస్తున్నాను ఓ పక్క నుంచి. గారెలు అయితే చాలా బాగా కుదిరేయండి. పెద్ద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది ఎక్కువ వేసుకొని గబగబా చేసేసుకున్నానండి. ఎందుకంటే నేను క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే చేసుకుంటాను. అందువల్ల ఏంటంటే బేగా అవుతుందనేసి ఇలా చేశానండి. ప్రతిదీ కూడా నా స్వయంగా నా చేతులతోనే చేసి నేను అమ్మవారికి అనేది మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకన్నా నా చేతులతోనే చేసి మరీ పెడతానండి. నేను ఓపుకున్నంత వరకు నేనే చేసేసుకుంటానండి. నాకేమన్నా ఓపిక తగ్గితే అప్పుడు ఎవరినన్నా పిలుచుకొని చేసుకోవాలి. కానీ ఇప్పటికైతే అమ్మవారు అయితే నాకు ఆ శక్తిని అనేది ఇచ్చింది. ఇప్పుడైతే బూర్లు కూడా వేసేసాను చూడండి. బూర్లు కూడా ఒక 4 వాయిల్లో అయితే అయిపోయినాయండి. చాలా ఈజీగా మనం ఏదైనా పిండి వంటలు చేసేటప్పుడు అండి పెద్ద ప్యాన్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుందని ఆలోచించకుండా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతాయండి. ఇప్పుడైతే నేను పులిహోరకి కూడా పోపు అనేది వేసేసుకున్నాను. అందులోకి ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని ఆ రైస్లో అయితే కలిపేసుకున్నానండి. పులిహోర టేస్ట్ అయితే అండి చాలా బాగుంటుంది. నా చేతి పులిహోర అంటే మా లైన్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమండి. అందుకని నేను ఫెస్టివల్స్ అప్పుడే ఎక్కువగా చేసుకుంటానండి. మనం తినడమే కాదండి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా ప్రసాదం ఇచ్చామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి. అలాగే వాళ్ళకు కూడా తిన్నామన్న ఆనందం ఉంటుంది కదండి. ఇప్పుడైతే వంటకాలన్నీ పూర్తి చేసుకొని నేను దేవుడి గదిలోకి వచ్చేసానండి. ఇప్పుడు అమ్మవారి డెకరేషన్ అని, కలశం పెట్టుకోవడం అని ఇవన్నీ కూడా ఇక్కడ నేను చేసుకుంటున్నానండి. ఇవన్నీ డెకరేషన్ చేసుకున్న తర్వాత నేను శారీ అనేది కట్టుకొని వచ్చి దీపం అనేది పెడతానండి. ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసుకోకుండా ముందు శారీతో వచ్చేసిన కొంచెం ఇబ్బంది పడతాం కదండి. అందుకని అన్నీ పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను చేసిన గాజుల మాల అనేది అమ్మవారికి వేసానండి. పళ్ళు, చీర, గాజులు అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారిని చూడండి ఇలా అలంకరించేసుకొని దీపారాధన కూడా చేసేసుకున్నానండి. నాకు తెలిసినంత వరకు నాకు తోచినన్ని వెరైటీస్ వండుకొని నాకు తెలిసిన విధంగా పూజా కార్యక్రమం అనేది చాలా బాగా జరిగిందండి అమ్మవారి దయ వల్ల అయితే. నాకైతే Varalakshmi vratham అంటే అండి చాలా ఇష్టమండి. నేను చాలా ఇష్టంగా చాలా ప్రేమతో చేసుకుంటానండి ఈ వ్రతం అనేది. నాకు ఎందుకో తెలీదు, పెళ్ళైన తర్వాత నుంచి కంపల్సరిగా ఈ వ్రతం అనేది ఆచరిస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే అమ్మవారికి అన్ని నైవేద్యాలు పెట్టేసి పూజ అంతా అయిపోయిందండి. ఇక్కడ అమ్మవారిని ఏంటంటే నేను కుంకుమతోని అలాగే వెండి పువ్వులతోని నామాలు చదువుకుంటూ వేస్తున్నానండి. అలాగే పూజ అయిపోయిన తర్వాత హారతి అనేది ఇచ్చేసానండి. అందరి అమ్మవారికి ఇచ్చేసి మా ఇంట్లో వాళ్ళకి కూడా హారతి ఇచ్చేసానండి. మీరు కూడా ఈ Varalakshmi vratham బాగా జరుపుకునే ఉంటారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.